రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ఇరవై ఎనిమిదో వాక్యం. దేవుణ్ణి దేవుడు ప్రేమించు వారికి కాదు, జాగ్రత్తగా వినాలి. దేవుడు పాపుల్ని ప్రేమిస్తున్నాడు, వ్యభిచారుల్ని, దొంగలని, భ్రష్టులను కూడా ప్రేమిస్తున్నాడు. ఎందుకు ప్రేమిస్తున్నాడంటే ఇప్పుడైనా సిలువ వైపు చూసి ఆయన రక్తము చేత కడగబడి రక్షింపబడతారేమోనని ప్రతి వ్యక్తిని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఆయన ఎవరిని ద్వేషించటల్లా. అందుకనే ప్రపంచం క్షేమంగా ఉంది ఇప్పటి వరకు. దేవుడు ప్రేమించు వారికి కాదు, దేవుణ్ణి ప్రేమించు వారికి మేలు కలు అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవి. చప్పట్లు కొట్టు ఒకసారి బిగ్గరగా, హల్లెలూయా. ఆయన ప్రేమించే వారికి సమస్తమును సమకూడి జరుగుచున్నవి అన్నాడు. అదేంటన్నా మేము యేసు ప్రభుని ప్రేమిస్తున్నాం, సమస్తం సమకూడడం అంటే మాకేం అర్థం కావట్లేదు అన్న, అన్ని కష్టాలు అన్ని బాధలేనన్నయ్య, అదేనన్నయ్య సమకూడి జరగడం, దాంట్లో కూడా గొప్ప ఆశీర్వాదం ఉందనే సంగతి గ్రహించు. హల్లెలూయా. దానికి ఒక యోసేపు ఒక నిదర్శనం. యోసేపు ఒక నిదర్శనం అండి. గోతిలో నెట్టబడ్డాడు, అమ్మబడ్డాడు, బానిసగా బ్రతికాడు, జైలు పాలయ్యాడు. జైల్లో ఉన్నటువంటి వాడి దగ్గరికి పానదాయకుడు భక్షకాలుడు వచ్చాడు. వారి కలలు కన్నారు, ఆ కలలకు అర్థం చెప్పాడు. జాగ్రత్తగా వినాలి. ఎక్కడి నుండి ఎక్కడికి తీసుకొని వస్తున్నాడు చూడు. సమస్తమును దుఃఖకరముగానే కనిపించినాయి కానీ మేలుకరముగా కనిపించలేదు తన జీవితంలో. కానీ అతను ఒక ఉన్నతమైన స్థితిలోనికి తీసుకుని వెళ్ళడానికి ఇదిగో ఈ పాఠాలు నేర్పిస్తూ ఈ యొక్క ఇరుకు మార్గములో ఆయనను నడిపిస్తూ తీసుకొని వచ్చి ఆ విశాల మార్గమందు కూర్చుండబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పాలి. నువ్వు నడుస్తున్నటువంటి మార్గం చాలా ఇరుగ్గా ఉండొచ్చు, చాలా దుఃఖకరముగా కనిపించవచ్చు. ఎందుకు ఈ బ్రతుకు, ఎందుకు ఈ కష్టాలు, ఎందుకు పడాలి? దేవుని నమ్ముకున్న నా బ్రతుకు సుఖం లేదే, నా జీవితానికి ప్రశాంతత లేదే అని కృంగిపోమాక. నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ నేను నిరీక్షణను కోల్పోలా. దేవునికి స్తోత్రం చెప్పాలి. నేను నిరీక్షణను కోల్పోలేదు. నాకు ఒక నమ్మకం ఉంది. నేను ఒక ఊరెళ్ళి నా భార్యని పిల్లల్ని తీసుకొని మా అమ్మోళ్ళ దగ్గరికి వెళ్ళిపో అని చెప్పాను. ఆనాడు నా జోబులో వెయ్యి రూపాయలు ఉన్నాయి, కట్టు బట్టలు ఉన్నాయి, చేతిలో బైబిల్ ఉంది. నా భార్య దగ్గర వంద రూపాయలు కూడా లేదు చేతిలో. నాకు తెలుసు ఆ విషయం.
ఆమె ఛార్జీ పెట్టుకోవడానికి వెళ్ళడానికి కూడా లేదు, నల్లకుంటే వెళ్ళాల. అప్పుడు నన్ను అడిగిన ప్రశ్న ఏమిటంటే, ఇప్పుడు మన పరిస్థితి ఏమిటి అని. నా భార్య నన్ను అడిగిందని, మన పరిస్థితి ఏమిటి అని. నా దగ్గర సమాధానం లేదు. ఏం లేదు, ఇలా వెళ్తే ఇలా వెళ్తాం, అలా వెళ్తే అలా వెళ్ళిపోతాం, అలా చేస్తే ఇలా వచ్చేస్తుంది. సమాధానం లేదు నా దగ్గర. మన పరిస్థితి ఏమిటి, మన పిల్లల పరిస్థితి ఏమిటంటే, నేను ఒకటే చెప్పాను, నాకు కూడా తెలియదు అన్నాను. కానీ ఎవరికి తెలుసు? నాకు తెలుసు ఒకటి, దేవుడికి తెలుస్తుంది. నా పరిస్థితులని ఆయనకి తెలుసు, నాకు కూడా తెలియదు. ఏ భార్య అయినా ఒప్పుకుంటుందా? అందుకనే నా భార్యని ఇంకా ఎక్కువగా ప్రేమిస్తున్నాను అప్పటి నుండి నేను. దేవునికి స్తోత్రం చెప్పాలి, హల్లెలూయా. దొంగ సచ్చినాడా, నీకు తెలియకపోతే నన్నేం చూస్తావు, నా పిల్లల్ని చూస్తావు, నా దారి నేను చూసుకుంటానులే, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తాను అన్నదనుకో, నా బ్రతుకేమో కావాలి? ఏమండి, సాక్ష్యం ఏది? అసలు జీవితం ఏంటి ఏంటి నాకు కూడా తెలీదు. తెలీదా? తెలీదు. ఏం జరిగిద్దో తెలియదు, ఎంత జరిగిద్దో నాకు నాకు కలకన్నానా ఏంటి, నాకేం తెలీదు. చేతిలో ఉన్నదాన్ని అంతా విడిచిపెట్టేసి మీ ఇప్పుడు మీరు వెళ్తా వెళ్తా చెప్పులు పోతేనే జీవితం పోయినట్టు ఫీల్ అవుతారు మీరు. చెప్పులు పోతే జీవితం పోయినట్టు ఫీల్ అవుతారు. ఏంటో ఈ చర్చికి వస్తే చెప్పులు పోతాయి, అమ్మా అమ్మ కొనుక్కున్నాను, అంతా నెల కూడా కాలేదు, జనవరి ఫస్ట్కి ముందే కొనుక్కున్నాను, ఏందో చెప్పులు తీస్తారు పనికి మాలిన, అందుకని నాకు రాబుద్ది కాదు. అమ్మో ఆయనకేం చెప్పాలమ్మా, ఆయన అడిగితే ఏం చెప్పులు పోతే. ఈ తీసుకున్న వాళ్ళు కూడా సిగ్గుండాలా? కరోనా వచ్చినా కానీ మారరా అంటే, కరోనా సహజంగా ఒక పని చేయరాదండి, ఒకళ్ళ మాస్క్ ఒకరు పెట్టుకోండి, ఒకరు చెప్పు ఒకరు చెప్పులు ఒకరి కంటే ఒకరి మాస్క్ ఒకరు పెట్టుకుంటే ఇంకా బాగుంటుందేమో. దగ్గరగా స్తోత్రం చెప్పగలరా? సమస్తమును సమకూర్చి జరిగిస్తాడు నా తండ్రి. నీకు కష్టంగా ఉండ ఉండొచ్చు, నీకు బాధకరంగా కనిపించవచ్చు, ఆ బాధలోనే నిన్ను ఉన్నత స్థానానికి నిలబెట్టగలిగిన దేవుడు ఆయన. ఎస్తేరు అని ఒక ఆమె ఉంది బైబిల్లో. భర్త చని తల్లిదండ్రులు చనిపోయారు, పిన్నతండ్రి దగ్గర పెరిగింది. ఇష్టం లేకుండానే రాజుగారి యొక్క అంతఃపురంలోను తీసుకుని వెళ్ళారు. ఒక రాజుగారి యొక్క షండుడికి ఒక అతనికి అప్పగించారామని. ఆ జీవితంలో ఎక్కడా సుఖం లేదు, బ్రతుకులో నెమ్మది లేదు, ఏంటో ఇలా అయిపోతున్న జీవితం అనుకుంది. కానీ ఒకరోజు నా ఒక వార్త వచ్చింది ఆమె దగ్గరికి. నిన్న రాజుగారు నిన్ను చూశాడు, ఆయన ఆయన రాజదండను నీ మీద చాపారు కదా, ఆయన నిన్ను రాణిగా కోరుకున్నాడు అని. చప్పట్లు కొట్టాలి ఒకసారి.
చూసారా, ఈమెని ఆ అంతఃపురములోనికి రాజుగారి భార్యగా తీసుకెళ్ళడానికి వస్తి అనేటువంటి తన మొదటి భార్యని కఠినపరిచాడు దేవుడు. ఈమె తల్లిదండ్రులు ఉంటే అప్పటి వరకు ఆమె ఉండేది కాదు, ఎప్పుడో పెళ్లి చేసేసేవాళ్ళే. ఆమె తల్లిదండ్రులు తీసేసింది కూడా ఆమె మేలు కొరకే అనిపించింది. తర్వాత ఆమెను ఎందుకు అంతఃపురంలోకి తీసుకుని వెళ్ళాడంటే ఇశ్రాయేలు జాతికి ఆమె ఒక తలమానికంగా మారి వారి ప్రాణాలకి ఆమె ప్రాణం అడ్డుపెట్టి రక్షించేటువంటి ఒక రక్షకురాలుగా ఆమెను దేవుడు మార్చాడు. దేవునికి స్తోత్రం. మనం చాలాసార్లు మనం చూస్తున్నప్పుడు చాలా దుఃఖకరంగా, బాధకరంగా, నష్టం కలిగినట్లు, వేదన కలిగినట్లు, అంతా కోల్పోయినట్టు కనిపిస్తుంది. కానీ అందులో మీరు దేవుని యొక్క ఆలోచన కానీ మీరు గమనిస్తే అద్భుతాలు అద్భుతం జరిగింది. నా జీవితంలో కూడా ఆ రోజు దుఃఖకరంగా కనిపించింది, కానీ ఆమె నన్ను అర్థం చేసుకుంది. నేను ప్రభువుని తెలుసుకున్నాను, ప్రభువు మీద నేను ఆధారపడ్డాను. కానీ నా సమస్తాన్ని కోల్పోయాను, కానీ నిరీక్షణను మాత్రం నేను కోల్పోలేదు. అందుకని నేను పాట అప్పట్లో రాసిన పాట ఏమిటంటే, మా తమ్ముళ్ళు లైన్లో ఉన్నారా? సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, నా కష్టాలు వన్నీయు తీరిపోవును, కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును, నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నీయు తీరిపోవును. అర్థమైనటువంటి వారు ఒకసారి చెయ్యొత్తండి. ఇది నేను ఇప్పుడు చాలా మంచి రాగంతో మెలోడీతో పాడుతున్నాను. ఇప్పుడు ఇప్పుడు అప్పుడు అలా పాడలా.
అక్కడ ఒక పది నిమిషాలు ఆగి తనిమి తీరా ఏడ్చుకొని పొగతోటలో కూర్చొని, పొగతోట నాకంటే ఎత్తుంది, అర్థమవుతుంది. ఒక రెండు గంటలు ఈ పల్లవి వాడాను. ఒక రెండు గంటలు వాడుకున్నాను ఈ పల్లవిని కన్నీళ్ళతో. నేను తీసుకొని వెళ్ళిన కండవంతా కళ్ళలో నుంచి వచ్చే వాటర్కి, ముక్కుల్లో నుంచి వాటర్కి తడిసిపోయింది ఆ రోజు. అందులో ఒక చరణం ఉంటుంది, నేను ఎవరిని ఏదో ఉద్దేశంతో కాదు కానీ, కారు మబ్బులు కమ్ముకొచ్చిన గాలి తుఫానులు నన్ను చుట్టినా, కారు మబ్బులు కమ్ముకొచ్చిన గాలి తుఫానులు నన్ను చుట్టినా, నా ఎదుటే నిలుచును నా యేసయ్యా. గాలి తుఫానులు అణిగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. గాలి తుఫానులు అణిగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా నా కన్నీరు వంతయు తుడిచివేయును, నా కష్టాలు వన్నయు తీరిపోవును. నా కన్నీరు వంతయు తుడిచివేయును, కష్టాలు వన్నయు తీరిపోవును. హల్లెలూయా. బిగ్గరగా స్తోత్రం చెప్పగలరా? ఇంకొకసారి చెప్పండి. జీవితంలో ఎదురైన సమస్యల గురించి మాట్లాడితే నాకైతే ఎంతసేపు చెప్పినా నాకు టైం తెలీదు, మీరు ఏమనుకోకండి. నీ జీవితంలో ఒకవేళ నేను ఆనాడు ఉన్నటువంటి పరిస్థితులు నువ్వు ఇప్పుడుంటే, సాయంత్రము అనేటువంటిది మన జీవితంలో చీకటబడిన బ్రతుకు. సూర్యుడు లేడు, వెలుతురు లేదు, ఇటు పోవాలో దిక్కు దొహిదు. అప్పుడు మనకు దుఃఖం తప్ప ఇంకేం మిగిలిద్ది? ఆ రాత్రంతా ఏడ్చినా ఉదయం అనేటువంటిది నీ జీవితానికి ఖచ్చితంగా ఉంటుంది. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. చీకటి పడినప్పుడే నీ జీవితం అంతమైపోలేదు. అర్థమవుతుందా? ఈ పాటలో సహజంగా అయితే చిన్ని హల్లెలూయా. ఏమిటంటే ఉదయకాలము నా యేసయ్యా, సంగీతం అంతా ఆగిపోయి గాలి తుఫానులు అణిగిపోవును నా యేసుతో నేను. కొంచెం గ్యాప్ వస్తే ప్రశాంత్ సైలెంట్గా ఉంటే బాగుంటుంది. ఇప్పుడు ఆ సైలెంట్ అయిన తర్వాత విషయం చెబుతారు నేను వాళ్ళకి. ఇప్పుడు చెప్పండి. సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, సాయంత్రము కష్టమొచ్చినా రాత్రంతయు నేను కుమిలి కుమిలి ఏడ్చిన, ఉదయకాలము నా యేసయ్యా. గాలి తుఫానులు అణగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. గాలి తుఫానులు అణగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. ఫస్ట్ సీడీకి దీన్ని నేను మధ్యలో సైలెంట్ పెట్టి, సైలెంట్ తర్వాత గాలి తుఫానులు అణిగిపోవును అక్కడ నుంచి స్టార్ట్ చేయమని చెప్పాను జాషువాకి. ఎందుకంటే నా ఉద్దేశం ఏంటంటే మధ్యలో సంగీతం ఆగిపోయిందిగా, పాట ఆగిపోయిందిగా, సైలెంట్ అయిపోయిందిగా, ఇంక అయిపోయినట్టనా పాట? గాలి తుఫానులు అణగిపోవును, నా యేసుతో నేను సాగిపోదును. స్టార్ట్ అయిందిగా సంగీతం, సంగీతం స్టార్ట్ అయిందిగా. ఆగిపోయినంత మాత్రాన పాట అయిపోవాలా? దేవునికి స్తోత్రం చెప్పాలి. సంగీతం ఆగిపోయినంత మాత్రాన పాట ఆగిపోవాలా? అది కూడా ఈ పాటలో ఒక రమ్యమైన పార్ట్. అది అది ఆగితేనే దీనికి అందం వస్తుంది. అలాగే మన జీవితం ఇక అయిపోయింది నా బ్రతుకు, నేను దేవుడిని ఇంతగా ప్రేమించినా ఎందుకు నా దేవుడు నా చేయి విడిచిపెట్టేశాడు, ఏంటి నాకు అన్నీ ఎదురొస్తున్నాయి ఏంటి, నా జీవితం ఇక ఉంటుందా, ఇక నా చావే కదా అనుకోమాక. నీవు దేవుణ్ణి ప్రేమిస్తున్నావు కనుక ఈ శ్రమ కూడా దేవుడు సమకూర్చి నిన్ను ఉన్నతమైనటువంటి అనుభవాలలో నడిపించడానికే వచ్చింది. నీ జీవితం ఆగిపోలేదు. దేవుడు ఒక ఉన్నతమైనటువంటి ఉద్దేశంతోనే ఆ ఇరుకు మార్గములో, ఆ దుఃఖ మార్గములో, ఆ యొక్క భయంకరమైన ఆ నువ్వెన్నడను మునుపెన్నడను చూడనటువంటి ఆ భయానకమైన పరిస్థితుల్లో దేవుడు నడిపిస్తున్నాడు.